హలో, గుడ్ మార్నింగ్, నమస్కారం అండి. ఈరోజు కార్యకర్తల కోసం, కేవలం రాజకీయాలకు అతీతంగా కార్యకర్తల కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఈ బుక్ చూస్తున్నారు ఇక్కడ. ఈ బుక్ నాకు మొన్న జూన్ 8వ తారీఖున Nellore లోని మగుటం లేని మహారాజులు రాజకీయాలలో శ్రీ స్వర్గీయులు ఆనం ఏసీ సుబ్బారెడ్డి గారు, ఆనం వెంకటరెడ్డి గారు, ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి తండ్రి అయినటువంటి ఆనం వెంకటరెడ్డి గారి గురించి చదువుకోమని మాకు ఒక బుక్లెట్ ఇచ్చారండి. నేను క్యాజువల్గా ఏంటి బుక్లెట్ అని కొంచెం చదవడం మొదలుపెట్టాను. మొదలుపెట్టాక నాకు చాలా మంచి విషయాలు తెలిసాయి ఆయన గురించి. ఆయన అటువంటి మంచి మంచి రాజకీయాలలో శిఖరాలను అధిరోహించారంటే ఆయనలో ఉండే కొన్ని క్వాలిటీస్ కార్యకర్తలు డెవలప్ చేసుకుంటే వారు కూడా మంచి మార్గంలో ప్రయాణించి మంచిగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కార్యకర్తల కోసం ఆనం వెంకటరెడ్డి గారి గురించి కొన్ని మంచి విషయాలు ఈరోజు నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి చూడండి. అంటే ఆయన పదవుల గురించి మనం ఆల్రెడీ ఈ సభలలో విన్నాం, పుస్తకంలో చదవచ్చు. అవి కాకుండా ఆయన జీవితంలో కొన్ని మంచి సన్నివేశాలు మనం గుర్తుకు చేసుకున్నాం ఈరోజు. ముందుగా ఆయన విఆర్సి పాలక మండలి అధ్యక్షుడిగా పనిచేశారు. అంటే చిన్న స్టెప్స్గా ఎదిగిన రాజకీయ నేత అన్నమాట. చిన్న చిన్న సంస్థల్లో అధ్యక్షుడిగా పనిచేసి, మున్సిపల్ చైర్మన్గా పనిచేసి, తర్వాత సహకార బ్యాంకులకు అధ్యక్షుడిగా పనిచేసి, తర్వాత ఎమ్మెల్యే, మినిస్టర్, అలా అంచెలంచెలుగా ఎదిగిన నేత. ఆయన జీవితంలో ఆయన చేసిన మంచి పనులు లేదా ఆయన తీసుకున్న దారులు, మంచి దారులు ఎటువంటివి తెలుసుకుంటే ఇప్పుడు కార్యకర్తలు కూడా అలాంటివి ఉపయోగపడతాయనేసి, అంటే వాళ్ళు డెవలప్ అవుతాయనేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. రండి తెలుసుకుందాము. ముందుగా వెంకటరెడ్డి గారు రాజకీయంగా కక్ష సాధింపులు, వ్యక్తిగత దూషణలు పనికిరావని చెప్పేవారు. మనం ఒకరికి సహాయం చేస్తే అది వేరొకరికి చెడుగా కనిపించవచ్చు, దానికి మనం ఏం చేయలేమని ఆయన చెప్పారంటండి. అంటే దీంట్లో ఎంత వాస్తవం ఉందో చూడండి. ఇప్పుడున్న రాజకీయాలు తీసుకుంటే చాలా కక్ష సాధింపు చర్యలు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇంతకుముందు జరిగాయి, ఇప్పుడు జరుగుతూ ఉంటాయి. కానీ అప్పుడున్న రాజకీయాలు అలా లేవు. చాలా క్రమశిక్షణతో, కొన్ని ప్రిన్సిపల్స్తో రాజకీయ నాయకులు ఉండేవారు. అటువంటి వారే పెద్దవారైనటువంటి ఆనం వెంకటరెడ్డి గారు. ఆయన జీవిత చరిత్ర నుంచి మనం తెలుసుకోగలిగింది ఏంటంటే, కక్ష సాధింపు చర్యలకు మనం పెట్టే టైముని, ఎనర్జీని ప్రజాసేవకు పెడితే మనకి మంచి పేరు వస్తుంది, ప్రజల్లో గుర్తింపు వస్తుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది ఇండైరెక్ట్గా ఆయన చెప్పదలుచుకున్నారు. అలాగే ఒక తీర్మానంలో, ఒక సెటిల్మెంట్లో మనం ఒకరికి హెల్ప్ చేసినప్పుడు అది వేరొకరికి కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉంటాయి. కానీ న్యాయం వైపు నడవడమే మనం చేయాల్సింది. ఒకరికి చెడ్డవుతున్నామని న్యాయాన్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదని ఆయన చెప్పారు. ఇలాంటి గట్టి నిర్ణయాలు కొన్ని జీవితంలో తీసుకోవాల్సి వస్తాయండి. దాని అర్థం అదేను. ప్రతి చిన్నదానికి నవ్వులు నవ్వేవారిని నమ్మకూడదని చెప్పారు. ఆయన చెప్పింది ఇది. ఇంకొకటి నేను చెప్తాను నా సొంత ఎక్స్పీరియన్స్తో. ఊరికూరికే పక్కన చేరి పొగడుతుంటారు అనవసరమైన దాంట్లో కూడా. అంటే ఇప్పుడు అవసరం లేని సందర్భం లేకపోయినా సరే ఊరికూరికే పొగడుతుంటారు. వాళ్ళని నమ్మొద్దండి. రేపు ఫస్ట్ తిట్టాల్సిన పరిస్థితి, మనల్ని తిట్టే పరిస్థితి ఎక్కడైనా వస్తే ఫస్ట్ తిట్టే వాళ్ళలో వీళ్ళే ఉంటారు అన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎవరికైనా అపకారం చేస్తే, ఎవరైనా మనకు అపకారం చేస్తే వాళ్ళ వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారని ఆయన చెప్పేవాళ్ళు. కాబట్టి దాని మీద టైం వేస్ట్ చేసుకోవద్దని ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఎవరైనా మనల్ని డిస్టర్బ్ చేస్తుంటే డిస్టర్బ్ కావద్దు. మీ గమ్యం మీది, మీరు చేయాలనుకున్న ప్రజాసేవ మీదే దృష్టి పెట్టండి. అలా చేయడం వల్లే మీకు మంచి పేరు వస్తుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది. ఒకరిని తిట్టుకుంటా ఉంటే ఉపయోగం ఏముంది, వేరే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అయిపోద్ది. ఎన్ని పనులున్నా తెల్లవారుజామునే లేచి దేవుణ్ణి ప్రార్థించి సూర్య నమస్కారాలు చేసుకొని చిన్న ఒక కొద్దిపాటి టిఫిన్ ఏదన్నా చేసి శాకాహారం, ఆయన నాన్ వెజ్ తినరంటండి, దీని గురించి మనం మాట్లాడుకుందాం డీటెయిల్డ్గా. సూర్య నమస్కారాలు చేసుకుంటారు. తర్వాత వెజిటేరియన్ భోజనం, మామూలుగా సాదా సీదా మధ్యాహ్నం వెజిటేరియన్ భోజనం చేసి నైట్ పడుకునే ముందు కప్పు పెరుగు అరటిపండు తినేవాళ్ళు అంటండి. సో దీంట్లో ఎంత మంచి ఉందనేది చెప్తానంటే ఈయననే కాదండి, ఆనం వెంకటరెడ్డి గారనే కాదు, మన తాతల హయాంలో మా తాతగారు కూడా రోజు రాత్రి పడుకునే ముందు ఆ భోజనం అయిన తర్వాత ఒక తమలపాకు, అరటిపండు, నిమ్మకాయ సోడా తాగంటే పడుకునేవాడు కాదు. ఒక సెంటర్కి వెళ్ళి నిమ్మకాయ సోడా తాగి వచ్చేవాడు అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే హెల్త్ బెనిఫిట్స్ తమలపాకు ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నారు, మార్నింగ్ తమలపాకులో తెల్లగడ్డ, ఆ తర్వాత జింజర్ అంటే అల్లం, తేనె వేసుకొని తినమంటున్నారు తమలపాకుని. ఎందుకు? మన రక్తనాళాలని శుభ్రం చేయడానికి, లంగ్స్కి మంచిదనేసి. పైగా ఈ తమలపాకులో కాల్షియం ఉంటుంది. చూడండి ఎన్ని బెనిఫిట్స్. పాత రోజుల్లో న్యాచురల్గా దొరికే సింపుల్ సింపుల్ ఖర్చు లేని ఫుడ్ తినే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారంటే ఇప్పుడేముంది, పడుకునే ముందు డిన్నర్ అయిన తర్వాత డిన్నర్ బిర్యానీయో చికెనో ఉంటుంది. అదైన తర్వాత పడుకునే ముందు వనీలా లాటే కాఫీ, లేకపోతే ఐస్ క్రీమ్స్ ఇలాంటివి, క్యారమెల్ చాక్లెట్ ఐస్ క్రీమ్స్ ఇలాంటివి తింటున్నారు. అవి కాకుండా పాత రోజుల్లో భోజనం మంచిగా చేసుకొని మజ్జిగ లేకపోతే తమలపాకులు లేదా అరటిపండు కంపల్సరీ తినేవాళ్ళు. అరటిపండులో low calories, high rich in fibre plus rich in potassium. Potassium బాడీకి చాలా అవసరము. అరటిపండు, కమలా పండులో పొటాషియం చాలా ఉంటుందన్నమాట. సోడియం ఎంత అవసరమో బాడీలో సెల్స్కి పొటాషియం అంతకన్నా ఎక్కువ అవసరం. కాబట్టి ఇవన్నీ పాత రోజుల్లో మంచి మంచి అలవాట్లు ఉండేవన్నమాట. అలాగే శాకాహారం గురించి మాట్లాడుకున్నాం. నేను ఒకటి విన్నానండి, అంటే నా ఎక్స్పీరియన్స్ అండి, నేను కరెక్ట్ అవునో కాదో నాకు తెలియదు, కానీ గొప్ప గొప్ప వాళ్ళని తీసుకోండి. అంటే గొప్ప గొప్ప వాళ్ళు అంటే పుట్టుకతో కాదు, మధ్యలో సొంతంగా ఎదిగి అంచెలంచెలుగా ఎదిగి గొప్ప స్థానానికి పోయిన వాళ్ళు ఏదో ఒక టైంలో మధ్యలో నాన్ వెజ్ మానేసి ఉంటారు. అంటే నేను అబ్జర్వేషన్ చేసింది, మీరు చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, మన ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యుల్ని, ఆయన కూడా వెజిటేరియన్. ఎగ్ తింటారు. ఎగ్ తినకపోతే మరి ప్రోటీను, B12 vitamins రావు కాబట్టి నీరసం వస్తుంది కాబట్టి ఎగ్ తింటారు అనుకోండి. ఇప్పుడు ఈయన గురించి చదివినప్పుడు కూడా ఈయన కూడా వెజిటేరియన్, ఆశ్చర్యపోతున్నా. అంటే ఇది దీంట్లో ఏదో ఉంది. అంటే నేను కొంచెం దీంట్లో రీసెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే, ఇప్పుడు మీరు ఇప్పుడున్న తరాన్ని తీసుకోండి, వారానికి పాత రోజుల్లో ఒక నాన్ వెజ్ తినాలంటే ఎవరైనా చుట్టాలు వస్తేనో పండుగ వస్తేనో నాన్ వెజ్ తినేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు. వారానికి 3-4 రోజులు నాన్ వెజ్ లేదా డైలీ నాన్ వెజ్. ఈ నాన్ వెజ్లు తిని తిని మనుషులు మొద్దుబారిపోయారు. అంటే వాళ్ళకి అమిగ్డాల్ అనే కెమికల్ బ్రెయిన్ ఎక్కువ రిలీజ్ చేస్తుంది. నాన్ వెజ్ తినడం వల్ల ఎక్కువగా అమిగ్డాల్ అనే కెమికల్ రిలీజ్ చేస్తుంది. ఈ కెమికల్ ఏం చేస్తుందంటే మనిషిని స్ట్రెస్కి గురి చేసి కోపం ఎక్కువ వచ్చేటట్టు తయారు చేస్తుంది. ఈగో అంటే ఒకరికి నేను తగ్గేదే లేదు, ఇలాంటి యాటిట్యూడ్స్ ఎక్కువైపోయినాయి అన్నమాట ఇప్పుడున్న తరంలో. దీనివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో సింపుల్ ఎగ్జాంపుల్స్ ఒక 5 చెప్తాను, దాని మీద టైం ఎక్కువ వేస్ట్ చేయను. మీరు ఈ మధ్య చూశారు, మీరు హైవేలో డ్రైవ్ చేస్తున్నా ఒకప్పుడు ఎదురు వెహికల్ ఏదైనా వస్తుందంటే మనం వెయిట్ చేసి ఓవర్టేక్ చేసే ముందు ఆ వెహికల్ని పోనిచ్చి ఓవర్టేక్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు, ఎదురు వెహికల్ వస్తుంటే వాడే పక్కకు పోతాడనేసి ఎదురెళ్ళి ఓవర్టేక్ చేస్తున్నారు అనమాట. ఇది ఒక అబ్జర్వేషన్, మీరు అందరూ చూసే ఉంటారు. నెక్స్ట్ అబ్జర్వేషను, దేవస్థానాలలో ఈ మధ్య చూసారు ఎన్ని మరణాలు జరుగుతున్నాయో, స్టాంపీడ్స్ అంటే తొక్కిసలాట. ఎవరికి ఓపిక ఉండట్లేదు, ఒక్క నిమిషం ఆగే ఆలోచన లేదు, ఇంగిత జ్ఞానం కోల్పోయి మొద్దుబారిపోయారనమాట, మదం ఎక్కువైపోయింది. కాబట్టి ఇవన్నీ ఎందువల్లంటే ఈ ఆహారపు అలవాట్లు, పెంపకాలు దీన్ని బట్టి కూడా వస్తున్నాయి. కొంచెం పాత రోజుల్లో పెద్దవారి గురించి కొంచెం తెలుసుకుంటే ఇలాగైనా ఇప్పుడున్న ప్రజల్లో కొంచెం మార్పు వస్తుంది అనేసి నేను ఈ విషయం చెప్తున్నాను అనమాట. కాబట్టి పాత రోజుల్లో నేను అనుకునేవాడిని, శనివారం నాన్ వెజ్ తిన్నాం, శనివారం ఉపవాసం ఉంటాము, లేదా బుధవారం తిన్నాం, సోమవారం శివుడి కోసం తిన్నాం. ఇవన్నీ పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారంటండి, పెరుక్కు తినకుండా, మదం పట్టకుండా మనుషులకి ఇలా అప్పుడప్పుడు నాన్ వెజ్ తింటే పద్ధతులు కొంచెమైనా బాగుంటాయని అలా పెట్టారని నేను అనుకుంటున్నాను. కాబట్టి నాన్ వెజ్ తగ్గించుకోండి, వారానికి ఒక రోజు తినండి, లేదా అసలు మానేస్తే చాలా గొప్ప వాళ్ళు అవుతారు. మరి చరిత్ర చెప్తుంది, మరి చూసుకోండి, మరి ఆలోచించుకోండి. నేను కూడా ఇక్కడి నుంచి ఆగస్టు 15 వరకు ఒక ప్రయత్నం చేయబోతున్నా. చికెన్ మటన్ స్టాప్ చేసేస్తున్నా. చూద్దాం, ఇది వర్కౌట్ అయిందనుకో, నా బాడీ దానికి అలవాటు పడింది అనుకో, కంటిన్యూ చేస్తాను. అలాగే సరే, ఫుడ్ గురించి పక్కన పెడితే ఆయన ఎటువంటి వర్గాల కోసం బాగా పనిచేశారు రాజకీయాల్లో పైకి రావడానికి? బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయం. రైతు పక్షపాతి, రైతుల గురించి పనిచేశాడు, బడుగు బలహీన వర్గాల గురించి పనిచేశాడు, కార్మిక సోదరుల గురించి పనిచేశారు, తర్వాత యువత గురించి పనిచేశారు, తర్వాత ప్రాంతాల గురించి అంటే సమైక్య ఆంధ్ర ఉద్యమం ఇలాంటి ఉద్యమాల్లో పనిచేశారు. మీరు చూసారంటే గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, ఇప్పుడున్న గొప్ప గొప్ప రాజకీయ నాయకులు ఒకప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువగా వాళ్ళు రైతులతోనూ, ఎందుకంటే 70% ఆఫ్ the population రైతులే మనకి ఆల్మోస్ట్. రైతుల కోసము, యువతరం కోసం, ఉద్యోగాల కోసము, లేదంటే కార్మికుల కోసం. కార్మికులకి యూనియన్స్ ఎక్కువ, సో వారికి హెల్ప్ చేయడం వల్ల మంచి పేరు ఎక్కువగా పాకుతుందన్నమాట. కార్యకర్తలు ఇవన్నీ తెలుసుకోవాలి. అంటే గొప్ప గొప్ప వాళ్ళు ఎలా గొప్ప వాళ్ళు అయ్యారనేది తెలుసుకుంటే మరి డెవలప్ అయ్యే వాళ్ళకి కూడా మంచి అవకాశాలు ఉంటాయని నా ఉద్దేశం. ఇప్పుడు నెక్స్ట్ వ్యవసాయ రంగాల్లో కూడా ఆనం వెంకటరెడ్డి గారు ఏ పని చేసినా కూడా ఆయన విభిన్నంగా, ఒకరేదో చేస్తున్నారని రొటీన్గా చేయకుండా ఆయన కొత్త పద్ధతుల్ని విధానాల్ని ఎంచుకొని మంచిగా పనిచేసేవారు అనేసి నేను విన్నాను అనమాట. కాబట్టి ఈ పుస్తకంలో కూడా అదే చెప్పారు మనకి. ధైర్యంగా ముందడుగేసి నమ్మకంతో, మన మీద మనకు నమ్మకంతో కాన్ఫిడెంట్గా చేస్తేనే ఏ పనైనా సక్సెస్ అవుతుందని చెప్పారు. అలాగే ఆయన పేరు వినని Nellore వాళ్ళు ఎవరు ఉండరండి ఎక్కడ. ఎందువల్లంటే Nellore వాళ్ళతో మమేకం అయ్యి అలా టీ సెంటర్లలో, అలా బజార్లలో అందరితో ఎప్పుడు కలిసిమెలిసి వాళ్ళ సమస్యల గురించి పోరాడుతూ పనిచేస్తూ ఉండేవారు ఆయన. అందువల్ల మనుషులలో ఆయన పేరు బాగా పాకింది. సో కార్యకర్తలు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా. అలాగే నెక్స్ట్ చూద్దాం. చదువుకునే రోజుల్లో విఆర్ హై స్కూల్లో ఫుట్బాల్ ఆట బాగా ఆడేవారు. మరి ఆ హెరిడిటరీ ఏమో, ఇది కొత్త విషయం అండి. నేను మా గురుగారు రామనారాయణ రెడ్డి గారి గురించి తెలియని విషయం ఇది. ఆయనకి స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. స్పోర్ట్స్కి కూడా చాలా సంస్థల్లో అధ్యక్షుడిగా పనిచేశారంట. రామనారాయణ రెడ్డి గారు కూడా మరి స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఆయన కూడా ఎంకరేజ్ చేసేవారు అనేసి ఈ పుస్తకంలో చెప్పడం జరిగింది. ఇది ఒక కొత్త విషయం మనం తెలుసుకున్నాం ఈరోజు.
అలాగే ముఖ్యమైన విషయం, వెంకటరెడ్డి రెండవ కుమారుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు 1952లో జన్మించారు. ఆయన సూక్ష్మగ్రాహి, అంటే ఒకసారి వింటే ఆయన మర్చిపోరండి. ఇప్పటికీ నేను అబ్జర్వ్ చేస్తున్నాను. సార్కి 75 సంవత్సరాలు, కానీ ఎవరు ఆయన దగ్గరికి ఎన్నిసార్లు వచ్చారు, ఏ పని మీద వచ్చారు, ఈ మధ్య ఎప్పుడు వచ్చారు, ఏం మాట్లాడారు, అన్నీ గుర్తుంటాయి సార్కి. ఏమాత్రం డౌట్ లేదు మీకు. అంత మంచి అబ్జర్వేషను, మంచి బ్రెయిన్, హెరిడిటరీ. మీరు గమనించారంటే వాళ్ళ ఫాదర్ హెరిడిటరీ ఇదంతా. మరుసటి రోజు ఏమైనా నిర్ణయం తీసుకోవాలంటే ఉదయాన్నే కొన్ని గుర్తు చేసేవారంట వాళ్ళ ఫాదర్కి. అంటే సార్కి బ్రెయిన్ చాలా మెమరీ ఎక్కువ అండి. నేను చెప్పినట్టు ఇందాక ఏది మర్చిపోరు. తర్వాత తదుపరి విఆర్ కళాశాలలోనూ పియూసి, బీకామ్ చేశారు మా గురువు గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు. అలాగే ఆంధ్ర యూనివర్సిటీలో మరి లా చదివారంట. మంచిగా చదువుకోవాలి. కార్యకర్తలకి ఒక ముఖ్యమైన ఈ చరిత్ర చదివిన తర్వాత నాకు తెలిసిన అంశం ఏంటంటే, కార్యకర్తలు ఏమండి, మీకు కుటుంబాలు ఉన్నాయి, మీరు డెవలప్ అవ్వాలా, మీ కుటుంబాన్ని నిలబెట్టుకోవాలా, ఆ తర్వాతే మనం ఖర్చు పెట్టాలి. ఇది బాగా గుర్తుపెట్టుకుని, ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకుల్ని, కార్యకర్తలను చూశాను గ్రామాలలో, వాళ్ళ కుటుంబాలు వారిని తిడుతున్నాయి. ఎందువల్లంటే ఈయన ఏం వెలగబెట్టాడు, కుటుంబాన్ని ఏం ముందుకు తీసుకెళ్ళాడు, రాజకీయాలంటే తిరుగుతా ఉన్నాడు 24 గంటలు అంటున్నారు. ఇలాంటివి మనకు వద్దండి. కార్యకర్తలందరూ దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు ఫస్ట్ ఎలా జీవితంలో నిలబడి నిలదొక్కుని సంపాదించాలా చూసుకోండి. సంపాదించిన తర్వాత మీ కుటుంబాన్ని, బిడ్డల్ని మీరు నిలబెట్టుకోండి. ఆ తర్వాత రాజకీయాలకు ఖర్చు పెట్టండి. అప్పుల పాలయ్యి ఖర్చు పెట్టి తిరిగే పద్ధతి మంచిది కాదు. మీరు ఈయన చరిత్ర చూసారంటే వ్యవసాయ పరంగా మైనింగుల్లోనూ ఈయన సంపాదన చేసుకొని కుటుంబాన్ని నిలబెట్టుకొని నలుగురు బంగారంటి బిడ్డల్ని రాష్ట్రానికి అందించి అంత మంచి కుటుంబాన్ని తయారు చేసి రాజకీయాల్లో ఉన్నారు. కానీ ఆయన నష్టపోయి రాజకీయాలు చేయలే. కాబట్టి ఇది కూడా కార్యకర్తలు ఆయన జీవిత చరిత్ర నుంచి మీరు తెలుసుకోవాల్సిన మంచి అంశాలు. ఈ రోజు నుంచి కార్యకర్తలు డబ్బు అప్పులు తెచ్చి మాత్రం చేయకండి రాజకీయాలు. మీరు సొంతంగా సంపాదించండి, నిలబడండి. మీ బిడ్డలకి, మీ భార్యకి, మీ తల్లిదండ్రులకి అందరికీ ఇబ్బంది లేని జీవితాన్ని మీరు కలిగించండి. అప్పుడు ప్రజల సేవ చేయండి. మిమ్మల్ని అందరూ మెచ్చుతారు. కుటుంబం మెచ్చుతుంది, ప్రజలు మెచ్చుతారు, ఇద్దరూ మెచ్చాలి కదా. అది మనం తెలుసుకోవాలి. నెక్స్ట్, దేవుడి యందు భక్తి. నేను ఇందాక చెప్పాను నాన్ వెజ్ విషయంలో, దైవభక్తి విషయంలో క్రమశిక్షణ. ఈయన చూసి క్రమశిక్షణ చాలా నేర్చుకోవాలి ఇప్పుడున్న యువతరం. ఎప్పుడైతే పెద్దల్ని గౌరవించకుండా, ఎదుటివాడికి అవకాశం ఇవ్వకుండా, ఎదుటి వాళ్ళ జీవితాలు విలువీయకుండా ఇలా తయారవుతుందో నేటి తరం, ఇది ఎక్కడికి దారి తీస్తుందో మనకు తెలియదు, కానీ మంచిది కాదని. అంటే దేవస్థానాల్లో తొక్కిసట్లాట్లాడి పసిబిడ్డల్ని ఆడవాళ్ళని తొక్కేస్తున్నారంటే మరి మనుషుల ఆలోచన విధానం ఎంత మొరటుగా తయారైపోయిందో మీరు చూడండి. ఇటువంటి ఆలోచన విధానం తగ్గాలంటే ఇటువంటి పెద్దవారు చెప్పిన మంచి మంచి సలహాలు సూచనలు మనం మరి పాటించాలి నిజ జీవితంలో. అలాగే సోమశిల డ్యామ్ మీరు చూస్తున్నారు దాని నుంచి వీడియోలు కూడా వెనక. సోమశిల డ్యామ్ అంటే Nellore కి ఒక గుండె లాంటిది. అటువంటి డ్యాము Nellore, మరి సోమశిల లేకుంటే Nellore బీడే. ఇంత బాగా Nellore జనాలు సంపాదన చేసి వ్యాపారాలు చేసి ఇంత బాగా డెవలప్ అయినారంటే ఒకప్పుడు మరి ఈయన హయాంలో ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ సోమశిల డ్యామ్కి ప్రాణం పోసి డ్యామును కట్టించారు. Nellore కి నీరు నిలవ చేసి సస్యశ్యామలంగా తయారు చేశారు. తెలుగుగంగ కాలువలు వచ్చినాయి ఎన్టీఆర్ గారి హయాంలో, ఇవన్నీ చేశారు కూడా. కాబట్టి మీరు ఈ Nellore చరిత్ర ఉన్నన్ని రోజులు ఆనం వెంకటరెడ్డి గారిని ఎవరూ మర్చిపోలేరు. మరి ఆయన గురించి మంచి మంచి విషయాలు నేను ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. కార్యకర్తలందరూ పార్టీలకు అతీతంగా ఈయన జీవిత చరిత్ర చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మంచి అలవాట్లు అలవర్చుకోండి. మీ టైముని వేరే వారిని దూషించడానికి, వేరే వారి జీవితాలను ఇబ్బంది పెట్టడానికి కాకుండా ప్రజా సేవకి మీరు అంకితం చేస్తే మీకు మంచి పేరు వస్తుంది, మీరు డెవలప్ అవుతారు, ప్రజల్లో మంచి పేరు వస్తుంది, ప్రజలకి ఉపయోగపడుతుంది మీరు చేసే పనులు. ఇవన్నీ మంచి మంచివి మరి పెద్దవాళ్ళని చూసి మనం నేర్చుకోవాలనేసి నేను కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. ఇంత ఓపికగా అన్నీ విన్నందుకు చాలా thanks అండి. Bye bye.